సూపర్ సిక్స్ హామీలో భాగంగా ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు ఇచ్చే పథకం కాకినాడ రూరల్ వ్యాప్తంగా మూడు వేల మందికి మంజూరు కాగా ఏడు వందల అరవై మూడు మందికి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో M L A Nanaji, M L C Kari Padmasri, T D P senior నాయకులు చిక్కాల రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు. ప్రజలకు కూటమి ప్రభుత్వం మేలు చేస్తుంటే మాజీ సీఎం జగన్ మాత్రం బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని బురద జల్లుతున్నారని విమర్శిస్తున్న జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీతో మా కాకినాడ జిల్లా special correspondent Nanaji face to face.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా ఉన్నదో ఇప్పుడు ఎవరైతే లబ్ధిదారులు ఎంతో మందికి ఇస్తున్న ఎమ్మెల్యే గారు మనతో ఉన్నారు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు.
ఈ అమ్మాయి మాట్లాడలేదు
సార్ నాడు కూడా తెలుసుకుందాం. సార్, ఇది రకంగా చాలా మంది అంటే ఇదంతా కూడా బోగస్, సూపర్ సిక్స్ జరుగుతలేదన్నారు ప్రతిపక్షాలు, వాళ్ళ మీరు ఏమంటారు?
సార్. ఇప్పుడు ప్రతిపక్షాలకి సమాధానం చెప్పవలసిన అవసరం మాకు పోయింది. ఎప్పుడైతే వాళ్ళు అసెంబ్లీకి రావడం మానేశారో ఆ రోజే ప్రతిపక్షాలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఈ ప్రభుత్వానికి లేదు. మేము ఎప్పుడన్నా జవాబుదారీలు ఎవరికి అవుతామంటే ప్రజలకే జవాబుదారీలు అవుతాం, ప్రజలకే సమాధానం చెప్తాం. ప్రజలే మాకు దేవుళ్ళు, ప్రజలే మమ్మల్ని ఓట్లు వేసారు, ఇక్కడ కూర్చోబెట్టారు. కాబట్టి మేము ఏదన్నా ప్రజలతోటి మా అనుసంధానం ఉంటుంది, ప్రజలతోటి మా జవాబుదారీతనం ఉంటుంది. మేము ఇస్తున్నామో లేదో మీరు ప్రజల్లోకి వెళ్ళి అడగండి, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజలను అడగండి, మీ కంటితో చూసి రాసుకోండి.
రోజులు పదిహేను రోజులు అయింది, అయినా సరే వెంటనే వచ్చిందని చెప్పేసి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తీరా చూస్తే అంటే ఇప్పుడు జరిగిన దానికి కానీ వాళ్ళు ఆరోపించిన దానికి సంబంధం లేకుండా ఉంటుంది. మీరేమంటారు?
ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, నీకు ఒక ఎన్నుకున్నావు, నీకు ఒక వేదిక ఇచ్చారు, నువ్వు అడిగింది ఇదే అడిగింది అసెంబ్లీలో అడిగితే ప్రజలకు పనికి వస్తుంది. రోడ్డు మీద అరిస్తే ప్రజలకి పనికిరాదు, నీ పార్టీకి పనికిరాదు, నువ్వు పనికి రాకుండా పోతావు. నువ్వు అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి ఏమయ్యా చంద్రబాబు ఇలా చేస్తున్నావు అని చెప్పి నువ్వు వచ్చి అడుగు. అడిగితే మేము నీతిమంతులో కాదో, మేము చేస్తున్నామో లేదో మేము అక్కడ చెప్తాం. నీకు అసెంబ్లీకి రావడానికే భయపడిపోతుంటే నువ్వు నువ్వు బెంగళూరు రోజులకి తాడేపల్లి రావడానికే భయపడిపోతున్నావు. ఇదివరకు తాడేపల్లి ప్యాలెస్లో ఏడ్చేవాడివి, ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్. అంతే తప్ప ఇక్కడ నిలబెట్టాలా ఏమన్నా తప్పులు జరిగితే మాకు కూడా ప్రతిపక్షం అంటే చిన్న చిన్నగా మేము తను ఎలా చేస్తున్నాడు, తను ఎలా చేస్తున్నాడు అని చెప్పి ఎవరిన పేర్లు చెప్తే మేము సరి చేసుకుంటాం. అంటే ఇటువంటి అవకాశమే లేదు, ఇప్పుడు ఎప్పుడూ వినలేదు. ఇప్పుడు వచ్చి మేము ఆ వేళ ఓడిపోయాం, ఆరు నెలలు టైం ఇచ్చాం. ఆరు నెలలు టైం ఇచ్చిన తర్వాత సత్ప్రవర్తనతో వెళ్తాడేమో అని చూసాం, అది వెళ్ళట్లేదు. ప్రజలు ప్రతి ఒక్కరికి అతను సత్ప్రవర్తనతో ఎదురు నడిచేటట్టుగా అతను మేము డిజైన్ చేసాం. చాలా వరకు కనీసం ఆ పదకొండు సీట్లన్నా వచ్చాయంటే మేము ఆ వేళ పదిసార్లు నిలదీయడం వల్ల చిన్న చిన్న తప్పులు సవరించుకోవడం వల్ల ఆ పది సీట్లన్నా వచ్చాయి, థర్టీ ఎయిట్ పర్సెంట్ ఓట్లన్నా వచ్చాయి.
తర్వాత మహిళల పట్ల అనేక పథకాలు ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా ఉజ్వల త్రీ పాయింట్ ఓ అనే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. దీనికి సంబంధించి state civil supply corporation director Eshwar గారు మన దగ్గర ఉన్నారు. మేడం, దాదాపు చాలామంది మహిళలందరూ కూడా ఇప్పటివరకు కూడా స్టవ్ లేకుండా అలాగే సిలిండర్ లేకుండా ఉన్నారు. ఈరోజు ఇస్తున్నారు, దాని పట్ల మీ అభిప్రాయం?
అంటే మేము ఫస్ట్ విడత ఒకసారి స్టార్ట్ చేసాము, చాలామంది కవర్ అయ్యారు అందులోని. ఈ రోజు మళ్ళా ఉజ్వల్ అని చెప్పేసి ఈరోజు దీపం పథకం మళ్ళీ స్టార్ట్ చేసాము. నాలుగు వేల ఐదు వందలు కిట్ అనమాట అది. సిలిండర్, తర్వాత దానికి ఉన్న గ్యాస్ కనెక్షను, రెగ్యులేటర్ అన్నీ కలిపి నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. అది ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే అవే కాకుండా ఇంకొక రెండు సిలిండర్లు మళ్ళా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నారు. అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఎలా ఆలోచించిందంటే ప్రతి ఒక్కరు కూడా ఈ గ్యాస్ స్టవ్ లేని ఇల్లు ఉండకూడదు, పొయ్యిల మీద ఉంటే పొయ్యిలు వాళ్ళు పొగ వచ్చి వాళ్ళకి ఊపిరితిత్తులు అవి పాడైపోతున్నాయి అన్న ఉద్దేశంతో ఈ ఈ పథకం స్టార్ట్ చేశారు. దీనికి మా మా మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు దీపం పథకం అని చెప్పేసి దీన్ని స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు కూడా దీన్ని ఇంప్రూవ్ చేసి ఈ రోజు మళ్ళీ ఇక్కడ దగ్గర దగ్గర చాలా మందికి ఈ రోజు అందజేయడం జరుగుతుంది. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరి కోసం, మహిళలకు ఇదే కాదు, అమ్మఒడే కాదు, ఏదైనా సరే మహిళల కోసం ఆలోచించేసేసే ఈ పథకాలన్నీ కూడా వాళ్ళు చాలా ఆనందంగా ఉంటున్నారు. ఎందుకంటే గ్యాస్ మీద కొంతమంది ఉన్నవాళ్లే వండుకునేవారు తప్ప పేదవాళ్ళకి అనేది గ్యాస్ అందుబాటులో ఉండేది కాదు. అటువంటి ఫ్రీ గ్యాస్ ఇచ్చి, స్టవ్ ఇచ్చి, అన్నీ ఇచ్చి వాళ్ళ వాళ్ళ బాగోగులు చూస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్క మహిళ కూడా ధన్యవాదాలు తెలుపు.
సూపర్ సిక్స్లో భాగంగా ఎలాంటి ఇవ్వలేదని చెప్పేసి ఎద్దేవా చేశారు ఇప్పటి వరకు ప్రతిపక్ష పార్టీలు. వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్
సూపర్ సిక్స్లో ఏది ఇవ్వలేదో చెప్పండి. ప్రతి సంవత్సరం అయింది ఇప్పటికి మేము ప్రభుత్వం వచ్చి ప్రతి ఒక్కటి కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాం. అమ్మఒడి ఇవ్వలేదు ఇవ్వలేదు అన్నారు, అమ్మఒడి వేసాం. అలాగే దీపం పథకం ఫస్ట్ నుంచి వేస్తూనే ఉన్నాం. అలాగే చాలా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏది ఇంకా ఇవ్వలేదు అనుకుని ఏమన్నా కొన్ని ఉండిపోతే కనుక ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి త్వరలోనే అవి కూడా అమలు చేస్తారు.
ఏదైతే దీపం పథకం ద్వారా ఈరోజు ఉజ్వల త్రీ పాయింట్ ఓ ఉన్నదో దీని కార్యక్రమం ద్వారా వేల మందికి అలాగే ఈ యొక్క సిలిండర్లు కానీ స్టవ్లు కానీ ఇస్తున్నారు. దీని ద్వారా మహిళలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవ్వరు అని చెప్పేసి మేడం చెప్తున్నారు. కెమెరామ్యాన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.